ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. మార్చి 14వ తారీఖున పౌర్ణమి, ఈ విషయం అందరికీ తెలుసండి. అయితే చంద్రగ్రహణం కూడా ఉంది అంటున్నారు. కొంతమంది చెప్పడం ఏంటంటే అసలు భారతదేశానికి ఎటువంటి పట్టు ఉండదు, ఇక్కడ అసలు మనకి కనిపించను కూడా కనిపించదు అని చెప్తున్నారు. అయితే ఇతర దేశాల్లో ఎవరైతే ఉంటున్నారో అసలు ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది, వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? ప్రధానంగా మనం ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలు వేరే దేశాల్లో చూడం, పరిహారాలు చేసుకుందామన్నా ఆయగారులు కావాలన్నా కూడా దొరకని పరిస్థితి. మరి అలాంటి సమయంలో వారికి ఇంకేమైనా తరుణోపాయం ఉందా? గ్రహణం రోజు అసలు వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి? ఇవన్నీ తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, 14వ తారీఖున పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం అని చెప్తున్నారు. ముందుగా అసలు మన దగ్గర కనిపించదు కదండి భారతదేశంలో, ఎక్కడ
భారతదేశంలో అయితే ఎక్కడా కూడా ఈ గ్రహణమనే కాదు, 29వ తారీఖు రోజున ఏర్పడే సూర్యగ్రహణం కూడా మన భారతదేశంలో కనిపించదు.
కనిపించదు. ఓకే, అయితే ఇప్పుడు అసలు ఎక్కడెక్కడ కనిపిస్తుంది అనేది ముందు మాట్లాడదామండి.
మనకు ఈ యొక్క చంద్రగ్రహణము 14వ తారీఖు రోజున ఏర్పడేటువంటిది America, Canada, Mexico, New Zealand, Australia, Japan, Africa వంటి దేశాలలో ఎక్కువగా కనబడుతుంది.
14 ఓ
ఈ యొక్క దేశాల్లోనే మన భారతీయులు ఎక్కువగా ఉన్నారు కదా, అందున తెలుగు వాళ్ళు.
కనిపిస్తుంది.
కాబట్టి ఆ సమయానికి కొన్ని పట్టు విడుపు నియమాలు అనేటివి పాటించాలి. కానీ ఆచారాలు మాత్రం ప్రపంచవ్యాప్తంగా అందరూ పాటించాల్సిందే, అందులో సందేహం లేదు.
అవునా? అయితే ఒక్కొక్కసారి ఇప్పుడు గ్రహణం కూడా సంపూర్ణ గ్రహణం ఉంటుంది, అలాగే కొన్ని కొన్ని టైం బట్టి ఉంటుంది కదండి. అలా ఈసారి గ్రహణం ఎలా ఏర్పడబోతోంది?
ఈసారి గ్రహణం అనేటువంటిది పాక్షిక చంద్రగ్రహణం, కేతుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం.
పాక్షికంగానే.
దట్టు అది బ్లడ్ మూన్ అంటారు. అంటే ఏంటి, మనకు ఆ చంద్రుని యొక్క ఉపరితల వర్తనం నుంచి మనకు భూమి మీదకి ప్రసరించేటువంటి కిరణాల ప్రభావం మనకు పరివర్తనం, పర్యావర్తనం అని అంటారు. అది చెంది అది ఎరుపు రంగులో మనకు కనబడుతుంది.
ఆహా, బ్లడ్ మూన్ అంటారు.
అందుకని దాన్ని బ్లడ్ మూన్ అని అంటారు. అంతే తప్ప దీనికి బ్లడ్ మూన్ అనగానే భయపడాల్సిన పని కూడా లేదు. అన్ని గ్రహణాలాగానే ఇది కూడా గ్రహణమే.
ఇది కూడా
కాకపోతే ఏంటి దీని యొక్క విశిష్టత అనంటే, ఈ ఫాల్గుణ మాసంలో చంద్రగ్రహణం, మళ్ళీ 15 రోజులకి సూర్యగ్రహణం ఏర్పడడం, రెండు ఏర్పడడం, అందున షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడడం.
రెండు వచ్చాయి.
కాబట్టి ఈ రెండు గ్రహణాలకి ప్రత్యేకించి స్థానం అనేటువంటిది ఉంది.
అది ఓ ఎటువంటి స్థానం అండి? వీటి గురించి వివరించండి ముందుగా.
మనము మూలాల్లో గనక వెళ్ళినట్లయితే మహాభారత యుద్ధం ఏర్పడేటువంటి సమయంలో రెండు గ్రహణాలు ఏర్పడ్డాయని అంటారు.
అప్పుడు
అంటే వాస్తవానికి మూడు గ్రహణాలు వచ్చాయి ఒకే నెలలో అంటారు. అది ప్రాక్టికల్గా ఒక గ్రహణం ఏర్పడింది, కానీ ప్రకృతి పరంగా రెండు గ్రహణాలు వచ్చాయి. ప్రాక్టికల్గా అంటే ఏంటి? శ్రీకృష్ణ భగవానుల వారు జయద్రథుడిని సంహరించే సందర్భంలో తన చక్రాన్ని సూర్యుడికి అడ్డు పెడతాడు. తద్వారా చీకటిమయం అయిపోతుంది, సూర్యాస్తమయం అయిపోతుంది.
ఆహా, అది గ్రహణం లెక్కనే.
అంటే సూర్యునికి ఆ ప్రాంతం అంతా కూడా, ఆ కురుక్షేత్ర సంగ్రామం జరిగేటువంటి ప్రాంతం అంతా సూర్యునికి అడ్డుపడినది కాబట్టి అది కూడా గ్రహణం కిందనే. కాబట్టి మూడు గ్రహణాలు వచ్చాయని ఒక ఉల్లేఖనంగా చెప్పబడతారు. కాబట్టి రెండు గ్రహణాలు ఏర్పడిన సందర్భంగా తదనంతర పరిణామాల క్రమంలో ప్రపంచమంతా కూడాను మారణ హోమం జరిగింది. కురుక్షేత్ర యుద్ధం ద్వారా అనేక లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు.
అవునండి.
అంతటి ప్రభావం చూపలే. అది ఏంటి? ఈ ద్వాపర యుగానికి అంతంగా జరిగినటువంటిది సూచికగా. ఇంకా కలియుగమే కదా, ఇంకా మొదటి పాదంలోనే ఉన్నాం కాబట్టి అంత విధ్వంసం జరగకపోయినా కొంత విధ్వంసకర చర్యలు మాత్రం కొన్ని ఖచ్చితంగా జరుగుతాయి.
మొదటి పాదంలో జరుగుతుంది.
అది భూకంపాల రూపంలో కావచ్చు, సునామీల రూపంలో కావచ్చు, ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడే కావచ్చు, లేకపోతే సామూహికంగా కొన్ని చర్యల ప్రభావం వలన ఇప్పుడు మనకు ఈ సంబంధించినటువంటి కరోనా వైరస్ వచ్చింది 2019లో.
అమ్మో, అవునండి, అవును,
అప్పుడు కూడా షష్టగ్రహ కూటమి ఏర్పడింది, అప్పుడు కూడా దాని ముందు గ్రహణాలు వచ్చాయి.
అప్పుడు ఏర్పడింది. కరెక్ట్.
మరి ఇప్పుడు కూడా షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అప్పుడేమో ధనుస్సు రాశిలో ఏర్పడింది, ఇప్పుడేమో మీనరాశిలో వస్తుంది.
మీనరాశి.
అంటే మనకు దీనికి దేనికి సంకేతంగా చెప్పబడింది మీనరాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి అని అంటే, ప్రధానంగా ఉన్నటువంటి రాశి భచక్రంలో మేష నుంచి ప్రారంభమై మీనంలోకి ఎండ్ అవుతుంది. కాబట్టి ఎండ్ అయ్యేటువంటి రాశి మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడడం, అట్టి షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నటువంటి రాశినాథుడైనటువంటి గురుడు వృషభ రాశిలో ఉండి ఈ సంబంధించినటువంటి మృగశిర నక్షత్రంలో ఉండడం, అట్టి మృగశిర నక్షత్రాధిపతి అయినటువంటి కుజుడు స్తంభించి మిథున రాశిలో ఉండడం, వాయుతత్వ రాశిలో ఉండడం, భూతత్వానికి వాయుతత్వానికి జలతత్వానికి సంబంధం ఏర్పడినటువంటి కారణం చేత ముఖ్యంగా భూమి మీద నీటి సంబంధముగా వాయు సంబంధముగా ఇబ్బందికర పరిస్థితులు ప్రపంచవ్యాప్తముగా ఈ రెండు గ్రహణాలు ఏర్పడిన తదనంతరం ఏర్పడతాయని చెప్పి మనకు అంచనా వేయవచ్చు.
ఓ,
కాబట్టి ఖచ్చితంగా భూకంపనలు కానీ, సునామీలు కానీ, లేదా వైరస్ల ప్రభావం మళ్ళీ ఎక్కువగా ఏర్పడడం కానీ జరుగుతుంది.
ఇది విశేషం. వచ్చే అవకాశాలు ఉన్నాయంట ఆరోగ్యరీత్యా కూడా.
తద్వారా వైరస్ వల్ల వచ్చేటువంటిది అధిక ఉష్ణోగ్రతతో కూడుకున్నటువంటి భూ వాతావరణం ఏర్పడుతుంది. అంటే ఈ భూమిలో వేడి గాలులు ఎక్కువగా వీచడం కానీ, లేదా వైరస్లు ఏర్పడి తద్వారా ఇబ్బందికర పరిస్థితులు కానీ ఏర్పడతాయి.
ఎండాకాలం కదా.
అయితే ఈ గ్రహణం అనేటువంటిది మన భారతదేశంలో కనిపించదు. ఆచార అంటే నియమాలు పాటించాల్సి, పట్టు విడపు, ఇల్లు తుడుచుకోవడాలు, కడుక్కోవడాలు, ఆహార పదార్థాల్లో దర్భపుల్లలు వేసుకోవడం, ఇవన్నీ మనం చేయనవసరం లేకపోయినప్పటికీ కూడా ఇది ప్రపంచంలో ఏర్పడుతున్నటువంటి గ్రహణం.
కనిపించదంటారా? కడుక్కోవడం ఇవేం అవసరం లేదండి.
దానికి విక్టింగా మనం భారత ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి జీవజాతి కూడా దీనికి విక్టిమే.
భూమండలం.
కాబట్టి ఈ అందరూ కూడా నియమాలు పాటించాలమ్మా. ఈ కన్యారాశిలో ఏర్పడుతున్నటువంటి చంద్రగ్రహణ ప్రభావాన్ని అనుసరించి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి దేశాలలో వాళ్లే కాకుండా ప్రపంచవ్యాప్తముగా కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి మాత్రం కొన్ని రకాలైనటువంటి సమస్యలు భవిష్యత్తులో ఉత్పన్నమవుతాయి.
వర్తిస్తాయండి.
అందులో
అవి ఏ రాశిలో తెలియచేయండి గురుగారు.
ప్రధానంగా కన్యారాశిలో ఈ యొక్క చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ముఖ్యంగా శుభం జరిగేటువంటి రాశుల గురించి మనం తెలియజేద్దాం. ముఖ్యంగా మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా శత్రుంజయము, న్యాయవాద సంబంధించినటువంటి సమస్యల్లో కానీ, ఆస్తి తగాదాల్లో కానీ, లేకపోతే ఇతరత్ర అనారోగ్యం నుంచి బయటపడడం కానీ మంచి శుభ లక్షణాలు కలుగుతాయి. ఉద్యోగ సంబంధముగా వాళ్ళు పోటీతత్వంతో మంచిగా ఉంటారు. పోటీ పరీక్షలు రాసే వాళ్ళకి మంచి విజయం లభిస్తుంది మేషరాశిలో జన్మించినటువంటి వారికి చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఆగిపోయి ఉంటాయి కదా ఇప్పటి వరకు, కాబట్టి అవన్నీ కూడా సహాయ సహకారాలతో పనులని పూర్తి చేసుకుంటారు. సోదర సోదరి మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఒకటవుతారు. అలాగే గొప్ప వ్యక్తులు పరిచయ ప్రభావాలు అవుతాయి. తద్వారా భవిష్యత్తు భావి జీవితం చాలా చక్కగా ఉంటుంది. అన్ని రకాలుగా అవసరాలకి తగ్గట్టుగా సహాయ సహకారాలు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏర్పడతాయి. అలాగే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అన్ని రకాలుగా లాభదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకైనా కానీ శుభాలు ఎక్కువగా జరుగుతాయి.
ఓ
ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు చాలా మటుకు తీరుతాయి, లాభాల బాటలో ఉంటారని చెప్పవచ్చు. ఈ యొక్క మేషరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశికి తప్ప మిగతా వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి మాత్రం సమస్యలు అనేటువంటివి ఉత్పన్నమవుతాయి. మన భారతదేశంలో కనిపించకపోయినా ఈ యొక్క రాశుల్లో జన్మించినటువంటి వారికి మాత్రం కొన్ని సమస్యలు ఈ యొక్క గ్రహణ ప్రభావము ఒక్క కనిపించే దేశాలకు సంబంధించింది కాదు, ప్రపంచానికి సంబంధించింది.
వీరందరికీ అందరికీ కదండి.
ఆ ప్రపంచంలో మనము కూడా ఒక భాగస్థులం కాబట్టి ఈ రాశుల్లో జన్మించినటువంటి వారికి అనగా ఈ వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క సమస్యల ప్రభావం ఉంటాయి. అవి ఏ రకంగా ఉంటాయి అని అంటే ముఖ్యంగా వృషభ రాశి నుంచి మొదలు పెడదామమ్మా.
గురుగారు.
వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి సంతానపరంగా ఇబ్బందులు ఎదుర్కోవడం, సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకి కొంత నిరాశ అనేటువంటిది ఏర్పడడం, కొంతమంది ఆడవాళ్ళకి మిస్క్యారీస్ అవుతూ ఉండడం ఇవి జరగవచ్చు.
ఓ
లేదా సంతానానికి ఏమైనా హార్మ్ఫుల్ సంఘటనలు జరిగే అవకాశాలు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఉంటాయి.
ఉన్నాయండి.
అలాగే సంతానం అభివృద్ధి చెందలేకపోవడం కానీ, ఉద్యోగంలో కానీ స్థిరపడలేకపోవడం కానీ, అలాగే సంతానం కోసం అనగా వృషభ రాశిలో జన్మించినటువంటి తల్లిదండ్రులు తమ పిల్లల పెళ్లి ప్రయత్నాలు చేస్తుంటారు, అవి కొన్ని విఫలం అవ్వడం అనేటువంటిది ఈ యొక్క ఈ చెప్పుకోబోయేటువంటి ఏ రాశుల వారికి జరిగేటువంటి అశుభ పరిణామాలు ఉంటాయి. అవన్నీ గ్రహణ తదనంతరం ఒక మండలం రోజుల నుంచి 60 రోజుల వరకు ఏర్పడే సంఘటనలుగా చెప్పుకోవచ్చమ్మా. కాబట్టి ముఖ్యంగా మిథున రాశిలో వారికి జన్మించినటువంటి వారికి అయితే అర్ధాష్టమ సమయంలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి గృహపరమైనటువంటి చిక్కులు పెరుగుతాయి. అంటే లోన్ల కోసం ఎదురు చూస్తుంటారు, అవి ఆగిపోవడం కానీ, లేకపోతే గృహ కొనుగోలు చేసుకునే విషయంలో కానీ, అమ్మకాలు జరిపే విషయంలో కానీ నష్టపోవడం కానీ, వాహనం మార్పులు చేర్పులు జరుగుతాయి, కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఫిక్స్డ్గా పెట్టుకున్నటువంటి అసెట్స్ ఏవైతే ఉంటాయో లేదా ఫిక్స్డ్గా పెట్టుకున్నటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో అవి లిక్విడేట్ అయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి, ఇది చెప్పవచ్చు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా కుటుంబపరమైనటువంటి చిక్కులు, సమస్యలు పెరగడము, ధనము ఎక్కువగా ఖర్చు అవ్వడము అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి వాళ్ళ మాట తీరు వల్లనే వాళ్ళకి ఎక్కువగా శత్రుత్వాలు పెరుగుతాయి. కాబట్టి వాక్కును అదుపులో ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక కన్యా రాశి వారికి విషయానికి వచ్చేసరికి కన్యా రాశిలోనే ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ముఖ్యంగా కన్యా రాశిలో జన్మించినటువంటి వాళ్ళు చాలా విధి విధానాలు చాలా పాటించాలి. ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి, ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే ముఖ్యంగా ఏ పని చేయాలన్నా సంతోషము, సంతృప్తి ఉండకపోవడము, ప్రతిదీ ఆలస్యం అవుతుండడం జరుగుతుంది. ఇది చెప్పవచ్చు. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారికి అయితే ప్రధానంగా ఖర్చులు ఎక్కువగా అవుతాయని చెప్పవచ్చు. చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి, నిద్ర సరిగ్గా పట్టనటువంటి ఇబ్బందికర పరిస్థితులు, భయంతో కూడుకున్నటువంటి జీవన విధానం తులారాశిలో జన్మించినటువంటి వారికి వస్తుంది.
ఏదో ఒకటి.
అలాగే ఇప్పుడు చెప్పినటువంటి వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ గ్రహణ సందర్భంగా 14వ తారీఖు రోజున ఉదయం 9 గంటలకి మా పీఠం ఆధ్వర్యంలో ఈ గ్రహణ దోష నివారణ పూజలు, హోమాలు, ఆర్థిక పరంగా, వివాహపరంగా, సంతానపరంగా ఉన్నటువంటి సమస్యల నివారణకి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు పర్ హెడ్ 2100 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికమ్మ పదవ రాశిలో అనగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధించినటువంటి స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వృత్తుల్లో ఆటంకాలు, సమస్యలు, ఉద్యోగంలో ఉద్యోగ నష్టములు కానీ, ఉద్యోగ బలవంతంగా ఉద్యోగం మార్పు చేయాల్సినటువంటి పరిస్థితి కానీ, లేకపోతే ఇష్టం లేని ప్రాంతానికి బదిలీలు కానీ జరుగుతాయి.
ఏర్పడతాయి.
వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే నష్టాలు పెరుగుతాయి, సమస్యలు ఇంకా అధికమవుతాయి, కింది వాళ్ళు సహకరించకపోవడం. ఇక మకర రాశిలో జన్మించినటువంటి వారికైతే ప్రధానంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఆస్తి వివాదాలు, కోర్టు సమస్యలు, కోర్టు గడప ఎక్కాల్సినటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వారికైతే అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. అలాగే ప్రతి దాంట్లో నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఈ గ్రహణానికి సంబంధించి కొన్ని రోజుల ముందుగా ఎవరికైతే డబ్బులు అప్పు ఇచ్చి ఉంటారో అవి తిరిగి రాకుండా ఉంటాయి, జరిగే అవకాశాలు ఉంటాయి, రాని బాకీలుగా మారిపోతాయి.
అయ్యో! ఆర్థికంగా.
మీనరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా దాంపత్య సమస్యలు పెరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసే వాళ్ళైతే భాగస్వామ్య పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఇవన్నీ కూడా సమస్యలు. ఎవరితో కలిసి పనిచేస్తుంటారో మీన రాశిలో జన్మించినటువంటి వారికి వారితో విభేదాలు పడకపోవడం లాంటివి జరుగుతాయి. మొత్తం మీద వృషభము, మిథునము, సింహము, కన్యా, తుల, ధనుస్సు, మకర, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి మాత్రం ఈ సమస్యలు అనేటువంటి వస్తాయి.
చాలా ఇబ్బందులే ఉన్నాయి. మీన.
కాబట్టి ఈ సమస్యలకి ఖచ్చితంగా దేవతా సంబంధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలమ్మా.
అంటే ఈ ప్రభావాలు అంటే సుమారుగా నెల, 2 నెలల, 6 నెలల ఎలా ఉంటాయండి? ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ముఖ్యంగా తక్కువలో తక్కువ కాకుండా 2 నెలల వరకు అయితే ఉంటాయి. ఇంకా మ్యాక్సిమం అంటే 2 నెలలు మించే ఉంటాయి.
ఇబ్బంది పెడతాయి.
ఎందుకంటే 2 గ్రహణాలు వస్తున్నాయి. 2 గ్రహణాల్లో ఈ సంబంధించినటువంటి ఈ చెప్పినటువంటి రాశుల్లో ఎక్కువ రాశుల వాళ్ళు కూడా మళ్ళీ సూర్యగ్రహణానికి కూడా ప్రభావితం అవుతారు. కాబట్టి 2 గ్రహణాల ప్రభావము వెరసి ఎక్కువగా ఉంటుంది.
ఎఫెక్ట్ ఉంటుంది.
అది
అయితే ఇప్పుడు మిగతా దేశాల్లో కనిపిస్తుంది అన్నారు కదా, మన వాళ్ళు చాలా మంది అక్కడ ఉంటారండి. మరి వారు ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలియచేయండి. నియమాలు ఏమన్నా ఉన్నాయా?
మనకు ఒక్కొక్క టైం జోన్ ప్రకారం ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. మన భారతదేశానికి ఆ టైం జోన్ కన్వర్ట్ చేసుకుంటే ఉజ్జాయింపుగా ఉదయం 14వ తారీఖు రోజున ఉదయం 10:36 నుంచి 2:30 వరకు మధ్యాహ్నం వరకు ఈ యొక్క పాక్షిక చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది.
మనకి వరకు
కాబట్టి ఆ ఎవరు ఏ దేశంలో చెప్పినటువంటి America, Canada, Mexico, Australia, New Zealand, South Africa, Japan వంటి దేశాల్లో ఉండి ఉన్నటువంటి భారతీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ కంట్రీకి సంబంధించిన టైం జోన్లో అప్పుడు ఆ రోజున ఏ గ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుందో గూగుల్లో వెతికితే దొరుకుతుంది.
Africa,
ఆ సమయానికల్లా కూడా పట్టు స్నానం చేయడం, స్నానం ఆచరించిన తర్వాత చక్కగా ఆహార పదార్థాలు అన్నిట్లో కూడా దర్భపుల్లలు వేయడం, పట్టు స్నానం చేసి ఇష్టదేవత ఆరాధన.
దర్ప,
అక్కడ ఆ సమయంలో ఒకసారి ఆ గ్రహణ సమయంలో ఒకసారి శివ అంటే మామూలు సమయంలో 1000 సార్లు శివ అంటే ఫలితం వస్తుంది. కాబట్టి ఒకసారి లలితా సహస్రనామ పారాయణం చేస్తే 1000 సార్లు లలితా సహస్రనామ పారాయణం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఆ టైం జోన్లో ఉన్నటువంటి వరకు కూడాను పట్టు నుంచి స్నానం ఆచరించి దేవతా ఆరాధన చేసుకోవడం, దీపారాధన ఇంట్లో చేయవచ్చు, తప్పు లేదు. ఇక ముఖ్యంగా విడిచేటువంటి సమయం 10 నిమిషాలు ఉందనగా మళ్ళీ విడిచి స్నానం ఆచరించి ఇల్లంతా శుభ్రపరచుకోవడం అది చెయ్యాలి.
స్నానం,
చిత్రపటాలు, దేవతా పటాలు అవన్నీ తుడుచుకోవడం, ఇంటి సామాగ్రి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ముఖ్యంగా ఈ గ్రహణాన్ని గర్భిణీ స్త్రీలు చూడకూడదు, చంటి పిల్లలు చూడకూడదు ముఖ్యంగా.
చంటి పిల్లలు, ఆహా,
ఎందుకనంటే ఆ యొక్క ప్రభావము ప్రపంచవ్యాప్తంగా చంద్రగ్రహణం మనకు చంద్రుడు సంపూర్ణంగా కనిపిస్తున్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బాలింతలకి ఇబ్బందులని చెప్పవచ్చమ్మా.
వేరే దగ్గర, అవునండి.
కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా దర్భలు గనక చేతిలో పెట్టుకున్నట్లయితే బాలింతలు లేదా వాళ్ళు ఉన్నటువంటి దుస్తుల్లో దర్భపుల్లను పెట్టుకుంటే ఆ గర్భానికి రక్షగా ఉంటుంది, అది మనం చెప్పవచ్చు. అది కాబట్టి అంతటి మహిమాన్వితమైనటువంటి గ్రహణం రోజున గర్భవతిగా ఉన్న వాళ్ళు నియమాలు పాటిస్తే కొన్ని మానసిక శారీరక లోపాలతో పిల్లలు జన్మించకుండా ఉంటుంది అని చెప్పవచ్చు, రక్షగా ఉంటుంది.
గర్భవతులు ఒక రక్షణ. అలాగే దానాలు కూడా చేయాలని అంటారు కదా గురుగారు, ప్రత్యేకించి గ్రహణాలకి ఎలాంటి దానాలు చేయాలండి?
దానాలు కూడా చేయాలి. అంటే ఈ దానాల విషయంలోకి వచ్చేసేసరికి కేవలం ఆ ప్రాంతంలో ఉన్నది కాబట్టి ఆ ప్రాంతం వాళ్ళైనా ఇక్కడి వాళ్ళు కూడా చేయొచ్చు అంటే ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళు కూడా ఏ ప్రాంతం వాళ్ళైనా చేయవచ్చునమ్మా.
ఇది కూడా ఒక సందేహం. ఆహా,
ఎందుకంటే గ్రహణం అనేటువంటిది చంద్రునికి సంబంధించింది. మనకు చంద్రుడు సంపూర్ణంగా కనబడతాడేమో కానీ ఏదో ఒక చోట ఆ గ్రహణ ప్రభావం ఏర్పడుతుంది. ఇప్పుడు మనం గమనించుకున్నట్లయితే ఇక్కడ మన కుటుంబ సభ్యులే అనుకోండి, ఇక్కడ ఉన్నంత వరకు ఆనందంగా ఉంటారు. కానీ విదేశాల్లోకి వెళ్ళిన తర్వాత అయ్యో మనవాడు ఎలా ఉన్నాడో బెంగ పెట్టుకుంటారు కదా.
ఆ బాధ ఉంటుంది,
వాళ్ళ కోసం ఇక్కడ పిల్లలు అక్కడ బాగుండాలని చెప్పి ఇక్కడ పూజలు చేయించట్లేదా?
చేస్తారు. అలాగే ఇది కూడా అంటారా?
అట్లాగే అక్కడ గ్రహణం అక్కడ ఏర్పడుతుంది, ఇక్కడ మనకు కనబడుతుంది కదా, మన కంటికి మనకు మంచిగానే ఉంది కదా అనుకోవడం మనం చేయకుండా ఉండడం తప్పమ్మా.
కరెక్టే.
కాబట్టి ఖచ్చితంగా వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఖచ్చితంగా ఉంటాయి. ఇది నా మాట కాదమ్మా, శాస్త్రం ప్రకారం. ఇక్కడ చాలామంది కొంత అజ్ఞానము, పొరపాటు. నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. పట్టు విడుపు స్నానాలు, కడుక్కోవడాలి, గుళ్ళు పోకుండా ఉండడాలు, ఇవన్నీ ఉండవు.
నియమాలు లేవు కానీ పరిహారాలు
కానీ ఆచారాలు పరిహారాలు పాటించుకోవాలి.
ఉన్నాయంటారు.
ఆచారం వేరు, నియమాలు వేరు.
నియమాలు వేరు, కరెక్ట్ అండి.
కాబట్టి దానాది కార్యక్రమాలు ఏంటంటే వెండి సర్పబింబము, వెండి చంద్రబింబము, బియ్యము, తెల్లటి వస్త్రము, ఇవన్నీ కూడా బ్రాహ్మడికి విడుపు స్నానం అయిన తర్వాత గ్రహణ దోష నివారణార్థం అని చెప్పి ఆయా రాష్ట్ర వాళ్ళు చెప్పుకొని సంకల్పం చెప్పుకొని వదిలేస్తే ఆ బ్రాహ్మడికి ఇచ్చేస్తే సరిపోతుందమ్మా.
దానం ఇచ్చేయాలండి. అక్కడ ఇప్పుడు ఒకవేళ అక్కడ వాళ్ళకి అందుబాటులో ఎవరు లేరనుకోండి, బ్రాహ్మణులు ఎవరు, అప్పుడు?
బ్రాహ్మణులు లేనప్పుడు ఆ రోజున గ్రహణం అయిపోగానే ఈ యొక్క పదార్థాలన్నీ తీసుకుని వచ్చి, ఎప్పుడైతే అందరూ ఏదో ఒక రోజులో వారంలో ఒకసారి దేవాలయానికి వెళ్తారు కదా, మన దగ్గర వెళ్ళకపోయినా విదేశాల వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు వీకెండ్లో.
అవునండి, అవును. <chuckles>
కాబట్టి ఖచ్చితంగా అప్పుడు వెళ్ళినప్పుడు ఆ సందర్భంగా చేసుకుంటే మంచిది.
ఇచ్చేయమంటారా?
మరీ ముఖ్యంగా ఇక్కడున్న వాళ్ళు కూడా ఆ రోజున ఉత్తర నక్షత్రము శుక్రవారం కూడా అయింది కాబట్టి చక్కగా అమ్మవారి ఆరాధన చేసుకుంటే చాలా మంచిదమ్మా.
అవును, శుక్రవారం వచ్చింది. ఇప్పుడు ఈ దానం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రత్యేకించి 10 గంటల నుంచి 2 గంటల లోపు ఇవ్వాలి, అంతే కదండి?
ఇస్తే సరిపోతుందమ్మా.
అంటే అది గ్రహణం టైం కదా, అప్పుడే ఇవ్వచ్చా?
గ్రహణ టైం ఇవ్వచ్చమ్మా, లేదా సాయంకాలం ప్రదోషకాలం కన్నా వెళ్ళి దేవాలయంలో అయినా ఇచ్చినా సరిపోతుంది.
అప్పుడు ఇచ్చినా పర్వాలేదు. మొత్తం మీద రాసుల వారి పైన అయితే కొంత ఎఫెక్ట్ ఉంది.
ఖచ్చితంగా ఉంటుంది ఇందులో. ఎందుకనంటే ఈ రాశులు చెప్పబడిన రాశులే కూడా 29వ తారీఖు రోజున 28, 29, 30 3 రోజుల్లో షష్టగ్రహ కూటమి, 29వ తారీఖు రోజున సూర్యగ్రహణం.
మళ్ళీ గ్రహణం. గ్రహణం ఉంది.
మళ్ళీ ఈ చెప్పినటువంటి ఈ రాశులు ఏవైతున్నాయో ఈ రాశుల్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది మళ్ళీ సూర్యగ్రహణాన్ని కూడా ఎఫెక్ట్ అవుతారు. కాబట్టి భవిష్యత్తులో ఇప్పుడు దీంట్లో పెద్దగా నష్టపోయేది ఏముందమ్మా? మన సమయం.
అవునండి,
దేవుడి మన మంచి కోసమే కదా సమయం కేటాయిస్తుంది, మన శ్రేయస్సు కోసమే కదా.
కరెక్ట్.
కాబట్టి మంచి చెప్పినప్పుడు వినడంలో తప్పులేదు. ఇదేం బలవంతంగా చేయమని ఏం చెప్పట్లేదు. నచ్చితే చేయాలి, లేకపోతే దండం పెట్టి ఊరుకోవాలి.
అంతే.
ఆకలేస్తే తింటాం, కానీ ఆ టైం అయింది కదా 2 గంటలకని చెప్పి మాత్రలు వేసుకున్నంత టెన్షన్గా ఆకలి లేకపోయినా తినలేం కదా.
<chuckles> ఆకలి లేకపోతే తినలేము.
అట్లాగే ఇష్టం ఉన్న వాళ్ళు పాటిస్తారు, నచ్చని వాళ్ళు పాటించకుండా ఉంటే మంచిది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మన హిందువుల్లో మనము పాటిస్తుంటుంటే దాన్ని వేలెత్తి చూపిస్తారు.
పాయింట్ అవుట్ చేస్తారండి. అవును.
అదే ఇప్పుడు ఒక ముసల్మాన్నో లేకపోతే ఒక క్రిస్టియన్నో అడగమని చెప్పండి, వాళ్ళలో వాళ్ళు వాడు ఒక్కడొచ్చి తప్పు పడతాడా?
<chuckles>
దౌర్భాగ్యం అంతా మన దాంట్లోనే ఉంది. కాబట్టి మన ఆచారాన్ని పాటిస్తున్నప్పుడు నిర్భయంగా పాటించడంలో తప్పు లేదు. ఇష్టం ఉంటే పాటించడం, లేకపోతే దండం పెట్టడం, రెండే చూసుకోవాలి అంతే తప్ప మనం వ్యతిరేకించేంత పెద్దవాళ్ళు పెట్టిన ఆచార నియమాల్ని వ్యతిరేకించేంత గొప్పవాళ్ళం మనం కాదు.
చక్కగా చెప్పారండి. నమస్కారం గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.